Hi friends, welcome to మన Ratnam Competitive channel. TET పరీక్ష రాసినటువంటి కొంతమంది, నేను అందరికీ చెప్పను కానీ పరీక్ష రాసినటువంటి వారిలో కొందరికైతే కనుక ఇక్కడ మీకు సిస్టమ్ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అని చాలామంది కింద కామెంట్ రూపంలో పెడుతున్నారు. అంటే ప్రాబ్లమ్స్ ఏంటి ఇవి గుర్తుపెట్టుకోండి. మరి మీరు ఎవరికైనా ఈ రకమైన ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీరు వెంటనే విద్యాశాఖకు మీరు దయచేసి మీరు తెలియజేయండి. వారు ఆల్రెడీ చెప్పారు, అదేందా? అటు కీలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా మేము ఆన్సర్స్, ఒక మేడం గారు అనుకుంటా, ఇన్ సర్వీస్ టీచర్స్ అండి. ఇన్ సర్వీస్ టీచర్స్ అయితే కనుక సో గతంలో కూడా డిఎస్సిలో ఇలాంటి ప్రాబ్లమ్సే వచ్చాయి, ఇలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి, మీరు వినండి. అంటే వీళ్ళు ఎగ్జామ్ రాసినప్పుడు ఆన్సర్ కరెక్ట్గా పెట్టారు, ఎగ్జామ్ రాసినప్పుడు ఆన్సర్ కరెక్ట్గానే పెట్టారు, కానీ రెస్పాన్స్ షీట్ చూసుకుంటే ఆన్సర్స్ భిన్నంగా ఉంది. ఈ విషయాన్ని గత డిఎస్సిలో కనుక చెబితే మీరు ఎలా పెట్టారు, మీరు ఆ రకంగా పెట్టారని, మీరు కనీసం చదువుకున్నారా, మీకు ఇవి తెలుసా అవి తెలుసా అని చాలా హేళన చేస్తూ మాట్లాడారు. మరి ఈరోజు ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, వాళ్ళకి సబ్జెక్ట్ లేదా, సబ్జెక్ట్ తెలియదా, అంతే కదా. వాళ్ళు పెట్టిందేమో ఆన్సర్ కరెక్ట్గా పెడితేనేమో రెస్పాన్స్ షీట్లో ఒకటి చూపిస్తుంది. ఎందుకని ఈ రకమైనటువంటి కొత్త కొత్తగా తప్పులు ఉన్నాయి? మరి దీనికి విద్యాశాఖ ఏమని సమాధానం చెప్తుందో తెలియదు. ఎందుకంటే భవిష్యత్తుని ఇప్పుడు ఇన్ సర్వీస్ యొక్క టీచర్ల భవిష్యత్తుని తీర్చిదిద్దేది, సో రిటైర్డ్ అవబోతున్నటువంటి ఆయా ఉపాధ్యాయుల యొక్క జీవితాన్ని మార్చేటువంటి అర మార్కో, పావు మార్కో, ఒక మార్కో, 2 మార్కులు, ఆఫ్కోర్స్ అవి ఎన్ని మార్కులైనా కావచ్చు. ఇప్పుడు ఇక్కడ అవి అటు ఇటు ఇటు అటు చేంజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇలాగ ఎంతమందికి ఉన్నాయి? మీకు గత డిఎస్సిలో చాలామందికి ఉన్నారు ఆల్రెడీ. ఇవి గతంలో మేము ఆడిట్లో చూస్తాము, ఆడిట్లో ఏముంటుంది ఇక్కడ, ఆడిట్లో ఏముండదు. సో ఇప్పుడు మరి ఉపాధ్యాయులకి విద్యాశాఖ ఏం చెప్తుంది? ఈ రకంగా ఉన్నటువంటి అది 2 మార్కులు ఉన్నాయా, 5 మార్కులు కలిసినాయా, 10 మార్కులు కలిసినాయా, ఇలాగ వాళ్ళకి చేంజ్ అయిపోయాను అనేది తెలియదు. సో అలాంటి వాళ్ళు ఉంటే కనుక విద్యాశాఖ మీరు వెంటనే రెస్పాండ్ అవ్వండి ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే ఒక్క అర మార్కు మార్కుతో చాలామంది ఉన్నారండి ఇలాగ నాకు కింద కామెంట్లో పెడుతున్నారు. నాకు కామెంట్ పెడితే ఉపయోగం ఏమీ లేదు, కానీ నేను మీకు కొంత ఉపశమనం అయితే కనుక చెప్తున్నా, ఊరట కలిగించింది చెప్తున్నా, మీరు విద్యాశాఖకి వెంటనే అప్రోచ్ అవ్వండి.
సో అది యొక్క ఎవరు అభ్యర్థులు చేశారంటే కాదు, ఉపాధ్యాయులు కూడా కావాలని ఎవరు తప్పు చేయరు కదా.